హలో అందరికీ, ఇది ఈరోజు మిని vlog. ఈరోజు మార్గశిర లక్షవారము. నేను మొన్న కనకమహాలక్ష్మి టెంపుల్కి వెళ్ళాం కదా, అక్కడి నుంచి అమ్మవారి ఫోటో అయితే పట్టుకొచ్చాను. లక్షవారంలోని కనకమహాలక్ష్మిని పూజిస్తాము మా సైడ్ అంతా కూడా. ఈరోజు అమ్మవారి ఫోటోని పూజా మందిరంలో అయితే పెట్టి అమ్మవారికి పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టాను. చూడండి ఎంత కళగా కనిపిస్తుందో ఈరోజు. అలానే దేవుడి పటాలకి అన్నింటికి కూడా మందార పువ్వులు దొరికాయి. అన్నవరం వెళ్ళాము. అలానే మొన్న కనకమహాలక్ష్మి టెంపుల్కి వెళ్ళాం కదా, ఈ 2 రోజులు కూడా ఫుల్గా టైర్డ్ అయిపోయాను. అందుకే మార్నింగే లేచి దీపారాధన చేయలేదు. పూజ అంతా అయ్యేసరికి అయితే 10 అయితే అయిపోయింది. పిల్లలకి వచ్చేసి దొండకాయ ఫ్రై అయితే చేశాను. ఇంకా వాళ్ళకి వండిన తర్వాత మళ్ళీ మాకు ఏం కూర వండుకోవాలో తెలియక మా చెట్టుకి వంకాయలు ఉంటే ఆ వంకాయలు తెచ్చి బీన్స్ కాయలు వేసి కర్రీ అయితే చేస్తాను. చెట్టుకి ఆల్రెడీ కొన్ని కొమ్మలు కొట్టాము. ఇంకా అక్కడక్కడ పువ్వులు ఉన్నాయి కదా, అవి కాస్తున్నాయి. కాస్తున్న చెట్టుని కొట్టకూడదు కదా, అందుకే ఎక్కువ కొట్టలేదు. 1-2 కొమ్మలు కొట్టి వదిలేసాము. ఇంకా ఈ కర్రీ అయితే మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కాలంలో బీన్స్ పిక్కలు ఉంటాయి కదా, అవి ఇవి కలిపి కాంబినేషన్గా అయితే వండాను.